Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి చాలా మంది ఏ వీడియో చేసినా సరే కామెంట్ ఏంటంటే అసలు గ్రూప్ ఫోర్ ఫలితాలు ఎప్పుడు వస్తాయి సార్ ఏంటని చెప్పేసి. నిజమే, ఎందుకంటే దాదాపుగా ఏడు లక్షల మంది నిరీక్షణ చేస్తున్నారు దీని గురించి. ఏడు లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. నిజంగా అసలు చాలా అంటే ఘోరమైనటువంటి విషయం ఇదైతే. మనకు దాదాపుగా ఎగ్జామ్ అయిపోయి కూడా ఇంకొక పది రోజులు అయితే ఆరు నెలలు కంప్లీట్ అయిపోతుంది. ఆరు నెలలు కావస్తున్నా కానీ గ్రూప్ ఫోర్ యొక్క ఫలితాలు అనేది ఒక స్టెప్ కూడా ఇంకా ముందుకు వెళ్ళలేదు. ఫైనల్కి ఇచ్చిన తర్వాత అట్లీస్ట్ మేము చాలా తొందరలోనే మేము జిఆర్ఎల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇస్తామని చెప్పినటువంటి tspsc చెప్పి ఇంకా దాని తర్వాత అట్నుంచి అటే పోయింది. దాని తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం, ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే ఇస్తామని చెప్పేసి మరి నిరుద్యోగుల జీవితాలతో ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఆడుకుంటా ఉన్నారు. మరి కొత్త ప్రభుత్వం మారితే అయినా కానీ మన జాతకాలు మారుతాయి అని చెప్పేసి అనుకున్నాము. సో అందులో భాగంగా మారాలి ఖచ్చితంగా. సో ఇప్పుడే మనము వాళ్ళ మీద ఎలాంటి నింద వెయ్యలేం, కానీ మరి ఎదురు చూపులు తప్పవా అన్నట్టుగా మరి చాలా మంది నిరుద్యోగులు మరి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇంకెప్పుడు ఇస్తారు మాకు? మేము అడిగేది ఖాళీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ మాత్రమే, అందులో మా మార్కులు తెలుస్తాయి. ఎందుకంటే నార్మలైజేషన్ అయిపోయిన తర్వాత ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటనేది మరి చాలా డౌట్గా ఉందన్నమాట. ఎందుకంటే కొన్ని ప్రశ్నలు డిలీట్ చేశారు, కొన్ని ప్రశ్నలకి మరి ఆప్షన్స్ అనేవి చేంజ్ చేశారు కాబట్టి సో ఇప్పుడున్నటువంటి టాప్ స్కోర్తో చూసుకుంటే కనుక డిస్టిక్ వైజ్గా మా జిల్లాలో ఎన్ని మార్కులు రావచ్చు, నాకంటే టాప్లో ఎవరు ఉన్నారు, నాకంటే కింద ఎంతమంది ఉన్నారు ఏందనేది చూసుకోవచ్చు. అలాగే నాకు జాబ్ వస్తుందా లేదా అనేటే అనేటటువంటి మరి సందేహం కూడా తొలగిపోతుంది. వేరే ఫర్దర్గా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక గ్రూప్ ఫోర్ రాబోతుంది జూన్లో, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా దానికి ప్రిపేర్ అవుతారు. మరి ఇవన్నీ కూడా ఇవ్వకుండా మరి మీరు జాబ్ క్యాలెండర్ని ఏ విధంగా మరి ఇంప్లిమెంట్ చేస్తారు? ఇవన్నీ కూడా గందరగోళమైనటువంటి పరిస్థితి ఒకటైతే నెలకొన్నది. ఎందుకు ఇప్పుడు లేట్ అవుతుందంటే అది మనకందరికీ తెలిసిందే. గ్రూప్ ఐదు మన tspsc యొక్క మరి ప్రక్షాళన చేస్తా ఉన్నాం ఆ బోర్డుని అని చెప్పేసి. ఎస్, కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ ఉంటుందని చెప్పేసి చాలా క్లియర్ కట్ గా చెప్తా ఉన్నారు. సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే మనకు జిఆర్ఎల్ ఎప్పుడు రావచ్చు అదొక్కటి డేట్ చెప్పండి అంటున్నారు. మనము డేటు నేను ఒక్కనే కాదండి, ఎవ్వరు కూడా చెప్పలేరు. ఇప్పుడు ఏ యూట్యూబర్ అయినా సరే, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా కానీ చెప్పలేరు ఖచ్చితంగా. కానీ ఎంత టైం పడుతుంది దీనికి, ఎప్పుడు రావచ్చు అనేది మనమైతే ఎస్టిమేషన్ వేసుకోవచ్చు ఖచ్చితంగా. సో అది చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు గ్రూప్ వన్ ఎగ్జామ్ పై సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది కదా. సో అయితే ఈ కమిషన్ ఏం చేస్తుంది అంటే మనకు ఆ కేసుని విత్డ్రా చేసుకుంటుంది అనమాట. సో అది మనకు నో ప్రాబ్లం. అయితే చైర్మన్ రాజీనామా చేయడం కానీ మిగతా సభ్యులు కూడా రాజీనామా చేస్తామని ప్రకటించడంతో బోర్డులో పనులన్నీ కూడా నిలిచిపోనున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు బోర్డులో ఏదన్నా కానీ ఒక నిర్ణయం తీసుకోవాలి, అట్లీస్ట్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయాలన్నా కానీ అక్కడ బోర్డు సభ్యులు అయితే ఉండాలి, వాళ్ళ యొక్క చైర్మన్ ఖచ్చితంగా ఉండాలి, బోర్డు సభ్యులు ఉండాలి, వాళ్ళ అప్రూవల్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడు అందుకనే ఇక్కడ చూడండి, ఇప్పటికే పూర్తయినటువంటి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ప్రకటించడం కానీ తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చిన వాటికి ఎగ్జామ్స్ నిర్వహించడం లాంటి ప్రక్రియలు ఆగిపోనున్నాయి అన్నమాట. అంటే రిజల్ట్స్ ప్రకటించడం కూడా ఆగిపోనున్నదన్నమాట. సో ఎందుకు అని అంటే ఏది అక్కడి నుంచి ఇప్పుడు ఎలాంటిది తీసుకోవాలన్నా కానీ ఖచ్చితంగా మరి చైర్మన్ పర్మిషన్ కావాలి ఖచ్చితంగా. సో అందుకనే మనకు జిఆర్ఎల్ ర్యాంకింగ్ లిస్ట్ కావాలంటే ఖచ్చితంగా మరి వాళ్ళ చైర్మన్ అప్రూవల్ ఉండాలా, బోర్డ్ ఆఫ్ మెంబర్స్ తో ఒకసారి డిస్కస్ చేయాలి. సో మనము అంతా కరెక్ట్ గానే సరైనటువంటి పద్ధతిలోనే ర్యాంకులు కేటాయించామా, మార్కులన్నీ కరెక్ట్ గా ఉన్నాయా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఎందుకంటే ఏదన్నా తప్పులు దొర్లితే కనుక లిస్ట్ బయటికి పోయిన తర్వాత మళ్ళీ ఎందుకంటే మళ్ళా ఆ వివాదాస్పదం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో అంత జాగ్రత్త వహించవలసి ఉంటుందన్నమాట. సో మరి ఎప్పుడు రావచ్చు అంటే కనుక మనకు ఖచ్చితంగా tspsc పైన మనకు గతంలో జరిగినటువంటి ఏదైతే లీకులు వ్యవహారం అంతా ఉందో వాటిపైన మరి రేవంత్ రెడ్డి సారే చెప్పాడు, ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జితోనే మేము విచారణ జరిపిస్తామని చెప్పారనమాట. సో అది గనక మనకు ఈ మంత్ ఎండింగ్ లోపల అయిపోతే గనక, డిసెంబర్ లోపు అయిపోతే గనక మనకు ఖచ్చితంగా జనవరి మొదటి వారంలో అయితే ఖచ్చితంగా మరి ఎక్కడ ఆగినటువంటి ఫలితాలు అయితే ఖచ్చితంగా అక్కడి నుంచి వస్తాయి. ఖచ్చితంగా మనకు గ్రూప్ ఫోర్ కానీ దాని తర్వాత జేఎల్ కానీ ఇవన్నీ కూడా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో tspsc చైర్మన్ గా మనకు ఆకునూరి మురళీ ప్రసాద్ సార్ మరి మురళి మురళి గారి యొక్క మరి పేరైతే వినిపిస్తా ఉంది కాబట్టి ఆయన సరైనటువంటి పద్ధతిలో నడిపించగలుగుతాడు. ఎందుకంటే విద్యా ఉద్యోగం పైన మరి ఆయనకు చాలా కంటెంట్ ఉంది, ఆయన దగ్గర చాలా విషయాలు తెలుసు, చాలా మంచి పట్టు ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఏది చేయాలన్నా ఇప్పుడు ఇలాంటి తరుణంలో మరి ఆయనను నియమించేటటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. సో ఇప్పుడు tspsc ఏది చేయాలన్నా కానీ కమిషన్ ఆమోదం తప్పనిసరి అనమాట. సో దీంతో కొత్త కమిషన్ ఏర్పడిన తర్వాతే కొలువుల ప్రక్రియ కానీ ఫలితాల ప్రక్రియ కానీ ముందుకు సాగనున్నదనమాట. ఇది వెరీ క్లారిటీగా క్లియర్ గా మనకు మరి పత్రిక నిన్న నిన్న దినపత్రికలో వచ్చినటువంటి విషయం. సో దీన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను, అంటే నా గెస్సింగ్ అండి ఇది. సో ఖచ్చితంగా జిఆర్ఎల్ యొక్క ర్యాంకింగ్ లిస్ట్ అయితే మనకు మనకు గ్రూప్ ఫోర్ జిఆర్ఎల్ ఖచ్చితంగా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల ఈ ప్రాసెస్ అంతా అయిపోయి మనకు కొత్త బోర్డు, కొత్త చైర్మన్స్, తర్వాత కొత్త బోర్డ్ ఆఫ్ మెంబర్స్ గనక నియమించబడితే గనక ఖచ్చితంగా మరి చైర్మన్ తో పాటు దాదాపుగా పదకొండు మంది బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ని మరి ఎంపిక చేయవలసి ఉంటుంది కాబట్టి సో వీళ్ళందరూ వచ్చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు రాగానే ఖచ్చితంగా వాళ్ళు ఆ ఈ దీనిపైన నిర్ణయం తీసుకొని group four GRL list అయితే ఖచ్చితంగా ఇస్తారు. సో అప్పటి వరకు మేము ఆగలేం సార్, మరి మాకు పిచ్చిలేస్తుంది, అసలు మాకు చాలా టెన్షన్ గా మేము ఫీల్ అవుతున్నాం, చాలా స్ట్రెస్ ఉంటుంది సార్ అని చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. నిజమే, ఎందుకంటే ఉద్యోగం ఇది గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగం కోసము మరి అభ్యర్థులు ఎంతో మరి ఆశలు పెట్టుకుంటారు వాటిపైన. సో అది మరి కాస్త మరి లేట్ అవుతున్నా కొద్దీ వాళ్ళపైన ఎక్కువగా ప్రెషర్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అడుగుతారు, వాళ్ళకేం తెలియదు ఇవన్నీ కూడా. ఏమైనా మరి ఎగ్జామ్ రాసినావు, వచ్చిందా ఉద్యోగం, ఎదురింటోడు అడుగుతాడు, పక్కింటోడు అడుగుతాడు, మన చుట్టాలలో అడుగుతారు, ఆ మన అమ్మ నాయన అడుగుతుంటారు. వాళ్ళకి తెలియదు ఎక్కడ ఏం జరుగుతుంది, ఏమైంది, ఎక్కడ ఆగిపోయింది ఏందనేది తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు చదివితే ఇంత పెట్టుబడి పెట్టినాం, అది ఎకరాలు అమ్ముకొచ్చి పెట్టినా, నీకు అంత పెట్టించినా, నీకు కోచింగ్ ఇప్పించినా, ఇంకెన్నెన్నో మాటలు, అవమానాలు ఇవన్నీ కూడా పడుతూనే ఉండాలి. నేను కూడా పడ్డవాడినే, పడుతూనే ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా మనం ఎదురు చూడకైతే తప్పదు. అయితే రెండు వేల పద్దెనిమిది గ్రూప్ ఫోర్ లో ఉన్నటువంటి జిఆర్ఎల్ ర్యాంకింగ్ లిస్ట్ ఏదైతే ఉందో దాంట్లో మరి ఒక పదివేల ర్యాంకు వచ్చినటువంటి వాళ్ళకి మరి ఎంత స్కోర్ వచ్చింది వాళ్ళకి అనేది ఒకటి చూపిద్దాం అన్నట్టుగా ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూడండి, పదివేల ర్యాంకు ఎవరికైతే వచ్చిందో పోయినసారి నూట యాభై నాలుగు మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి పోయినసారి పదివేల మార్కులు అయితే పదివే పదివేల అంటే ర్యాంక్ వచ్చిందనమాట. సో అంటే నూట యాభై ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు ఈసారి ఖచ్చితంగా జాబ్కి ఓ పెట్టుకోవచ్చు అని చెప్పేసి నేనైతే చాలా స్పష్టంగా చెప్పగలుగుతాను. అంటే మీరు one is to two two నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ రేంజ్లో అయితే ఉండొచ్చు. అది మళ్ళీ ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. హైదరాబాద్ రంగారెడ్డి తీసుకుంటే నూట యాభై నాలుగే కాదు, కొన్ని కొన్ని సార్లకు దీంట్లో ఈ యొక్క జిల్లాలో నూట నూట ముప్పై నూట నలభై కూడా మరి కట్ ఆఫ్ పోయేటటువంటి అంత తక్కువ కట్ ఆఫ్ కూడా మరి జాబ్ హోప్స్ పెట్టుకునేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి ఈ వీడియో మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరి మనకు గ్రూప్ ఫోర్ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రావాలంటే మరి మనం ప్రభుత్వం పైన ఎలాంటి ఒత్తిడి తీసుకురావాలి, ఎలాంటి మరి ప్రెజర్ చేయాలి ఏందనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఇప్పుడు వాళ్ళని ప్రెజర్ చేయడం అనేది కాదు, ఇప్పుడు మనం ప్రెజర్ చేస్తే వాళ్ళు ఏమంటారు, మేము అన్నిటిపైన ఖచ్చితంగా మేము ఒక విచారణ చేయబడుతున్నాం, దాంట్లో ఏమన్నా అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఇది మన మంచి కోసమే కదా, కొద్దిగా ఆగండి అన్నట్టుగా వాళ్ళు చెప్తారు.
ఏదేమైనా కానీ ఖచ్చితంగా మనకు జనవరి మొదటి వారం వరకు అయితే ఖచ్చితంగా group four GR G R L rank ఆలోపు వస్తే ఇంకా సంతోషమే. నాకు తెలిసి డిసెంబర్ మంత్ ఎండింగ్ లో వస్తే కనుక ఇంకా బెటరే, ఇంకా వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వస్తుంది, ఎవరికి జాబ్ వస్తుంది ఎవరికి జాబ్ రాదో అర్థమైపోతుంది. నెక్స్ట్ ఫర్దర్ గా వచ్చేటటువంటి నోటిఫికేషన్ల పైన మరి వాళ్ళు ఫోకస్ పెట్టి చదవగలుగుతారు. కాబట్టి ఎస్ తొందరగా ఇవ్వాలని చెప్పేసి మనం కూడా ప్రభుత్వాన్ని నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా కోరుదాం. ఈ యొక్క వీడియోని మరి అందరికీ కూడా అందరికీ షేర్ చేసి తెలియజేయండి. మరి విద్యార్థి సంఘ నాయకులకు కూడా ఈ వీడియోని పంపించండి. Thank you, thank you very much.